వైసీపీ మాజీ ఎంపీ ఎంవీవీ చేపట్టిన గేటెడ్ కమ్యూనిటీ నిర్మాణాలపై GVMC సీరియస్ గా ఉందా? హెచ్ఆర్ఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీ ఇచ్చిన వివరణతో సంతృప్తి చెందిందా? అధికార బలంతోనే అడ్డగోలుగా నిర్మాణాలకు అనుమతులు తెచ్చుకున్నారా? నిబంధనలకి విరుద్ధంగా తవ్వకాలు చేపట్టడంపై స్థానికుల అభ్యంతరాలేంటి?
విశాఖ మాజీ ఎంపీ MVV Satyanarayana చేపట్టిన మెగా గేటెడ్ కమ్యూనిటీ నిర్మాణాలపై ఉత్కంఠ పెరుగుతోంది. నగరం నడిబొడ్డున ఉన్న సిబిసిఎన్సి భూముల్లో భారీ తవ్వకాలు జరుగుతున్నాయి. ఈ పనుల కారణంగా చెలరేగుతున్న దుమ్ము ధూళితో పాటు పేలుళ్ల కారణంగా పక్కనే ఉన్న తమ భవనాలు దెబ్బతింటున్నాయని సిరిపురం ఏరియా వెల్ఫేర్ అసోసియేషన్ ఫిర్యాదు చేసింది. స్థానికుల అభ్యంతరాల మీద ఎమ్మెల్యే వెలగపూడి రామకృష్ణబాబు GVMC అధికారుల దృష్టికి తీసుకుని వెళ్లారు. దీంతో ఎంవీవీ పీక్ కన్స్ట్రక్షన్ బాధ్యతలు నిర్వహిస్తున్న హెచ్ఆర్ఆర్ కన్స్ట్రక్షన్ కంపెనీతో పాటు 17 మందికి నోటీసులు జారీ అయ్యాయి. వీటిపై వివరణ ఇచ్చేందుకు సమయం ఇచ్చింది GVMC. ఈ నోటీసులకు రిప్లై టౌన్ ప్లానింగ్ అధికారులకు అందింది. మే 27 నాటికే బ్లాస్టింగ్ పనులు పూర్తి చేశామని, ప్రస్తుతం నిర్మాణాలు మాత్రమే జరుగుతున్నాయని, దీనివల్ల ఎదురయ్యే ఇబ్బందులను పరిష్కరిస్తామని సమాధానం పంపినట్టుగా తెలిసింది. వీటిపై GVMC ఉన్నతాధికారులు సంతృప్తి చెందలేదు. విశాఖ మాజీ ఎంపీ, ప్రముఖ బిల్డర్ MVV Satyanarayana వ్యాపార వ్యవహారాలపై కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక ఫిర్యాదులు వస్తున్నాయి. వాల్తేరు టౌన్ సర్వే నెంబర్ 75/3లో వివాదాస్పద సిబిసిఎన్సి భూముల్లో భారీ గేటెడ్ కమ్యూనిటీ ప్రారంభించారు ఎంవీవీ. 24 ఫ్లోర్లతో 4 బెడ్రూమ్ల లగ్జరీ అపార్ట్మెంట్లను నిర్మిస్తున్నారు. వీటి నిర్మాణంపై చాలా కాలంగా అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. సిరిపురం జంక్షన్లోని వివాదాస్పద సిబిసిఎన్సి భూములను ఎంచుకోవడమే కారణం. The Convention of Baptist Churches of Northern Sarkar సంస్థకు కాకినాడ నుంచి శ్రీకాకుళం వరకు భారీగా స్థిరాస్తులున్నాయి. బ్రిటిష్ కాలంలో ప్రభుత్వం నుంచి సిబిసిఎన్సి వీటిని కొనుగోలు చేసింది. వీటిలో సిరిపురం జంక్షన్లో ఉన్న అత్యంత ఖరీదైన భూమిపై చాలా కాలంగా వివాదం జరుగుతోంది. తన రాజకీయ పలుకుబడిని అడ్డం పెట్టుకుని ఈ భూములపై ఎంవీవీ అనుమతులు పొందారని గతంలో టీడీపీ, జనసేన ఆరోపించాయి. ఎన్నికలకు ముందు విశాఖ పర్యటనకొచ్చిన pawan kalyan దృష్టికి తీసుకెళ్లింది జనసేన నాయకత్వం. ఎంవీవీ తన అర్ధబలం, రాజకీయ పలుకుబడితో నిబంధనలకు విరుద్ధంగా తవ్వకాలు చేపట్టారని స్థానికుల నుంచి ఫిర్యాదులందాయి. ఎంవీవీ పీక్ నిర్మాణాల భవిష్యత్తు ఎలా ఉండబోతుందో ప్రతిపక్షంలో ఉండగానే pawan kalyan వార్నింగ్ ఇచ్చారు. అధికారం మారిన తర్వాత వివాదాస్పద నిర్మాణాలపై చర్యలు తప్పవని, ఎవరు కొనుగోలు చేసినా ఇబ్బందులొస్తాయని సూచించారు. దీనికి రాజకీయంగా ఎంవీవీ కౌంటర్ ఇచ్చుకున్నప్పటికీ ఫిర్యాదులు మాత్రం ఆగలేదు.